ఈరోజు మున్సిపల్ సేవల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మన నెల్లూరు పట్టణం యందు ప్రజలకు మద్దతుగా, ప్రజలపై భారాలు పడకుండా మన మున్సిపల్ కార్మికులకి ఈ ప్రైవేటీకరణలో ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి ఈరోజు పెద్ద ఎత్తున మనం ఈ యొక్క ర్యాలీ ప్రదర్శన చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి కొంచెం నర్సయ్య గారికి, అదేవిధంగా మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ఉమామహేశ్వర్ గారికి, అదేవిధంగా మన రాష్ట్ర కోశాధికారి జ్యోతి బసు గారికి, అదేవిధంగా మన నెల్లూరు పట్టణ సిఐటియు అధ్యక్ష కార్యదర్శులు, అదేవిధంగా మున్సిపల్ యూనియన్ నాయకత్వానికి ప్రత్యేకంగా రాష్ట్ర కమిటీ తరఫున విప్లవంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి అధికారంలోకి వచ్చే అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఏ ఒక్క ప్రజలకి వాళ్ళ కుటుంబంలో వాళ్ళకి ఆర్థిక భారం మోపకుండా సంక్షేమ పథకాలు ఏవైతే six four four six super six ఏవైతే సంక్షేమ పథకాలు ఇచ్చాడో అవన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి ఆ రకంగానే అందులో భాగంగా మున్సిపల్ కార్మికులు కూడా మనం అందరినీ కూడా పర్మనెంట్ చేస్తామని, సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పి ఆనాడు వాగ్దానం చేయడం జరిగింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు వాటికి భిన్నంగా మున్సిపల్ సేవలన్నీ కూడా, అంటే ఈరోజు పారిశుద్ధ పనులు కావచ్చు, డ్యూటీ పనులు కావచ్చు, అదేవిధంగా వాటర్ సప్లైలో పనిచేసేటువంటి నీటి సరఫరా విభాగాన్ని అంతా కూడా ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తున్నారు. అందులో భాగంగానే రాష్ట్రంలో ఎక్కడా కూడా ఈ యొక్క విధానాన్ని తగ్గకుండా మొట్టమొదటిగా మన మున్సిపల్ శాఖ మంత్రులు నెల్లూరు శాసనసభ్యులు కాబట్టి ఇక్కడ నేను అమలు చేసి చూపిస్తానని చెప్పి ఇక్కడ ఈ యొక్క ప్రైవేటీ ప్రైవేటీకరణ విధానాన్ని తేవడం జరిగింది. దీన్ని పూర్తిగా ఈరోజు మున్సిపల్ కార్మికులతో పాటు యావత్ నెల్లూరు పుర ప్రజలందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలని ఈ సందర్భంగా పుర ప్రజలు కూడా కోరుతూ ఉన్నాం. వీటి వల్ల అనేక రానున్న రోజుల్లో ఈ యొక్క మున్సిపల్ సేవలను ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తే మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇందాక చెప్పాడు, అనేక సమస్యలు వస్తాయని. ప్రతి ఇంటి మీద ఈరోజు ఆర్థిక ఈరోజు ఫైన్ల పేర్లతో అదేవిధంగా రకరకాల పన్నులతో ఈరోజు విధించే పరిస్థితి ఏర్పడుతూ ఉంది.
డబ్బులు పడే ఈ స్ట్రైక్ అయిపోయిన తర్వాత సంతకం పెట్టమంటున్నాడు
కాబట్టి వీటిని మొట్టమొదటిగా పుర ప్రజలు, మున్సిపల్ కార్మికులందరూ కూడా ఈ యొక్క విధానాన్ని వ్యతిరేకించి ఆ రకంగా ఈ యొక్క టెండర్ విధానాన్ని రద్దు చేసేంత వరకు కూడా పెద్ద ఎత్తున పోరాడాలి.
ఏం చేయమంటావు? సంక నాకు ఒక ఎనిమిది ఫైళ్ళు పెట్టున్నాను నేను, నాకు అకౌంట్లో పడతా.
ఈ యొక్క ముందుగా నెల్లూరు మున్సిపల్ కార్మికులందరూ కూడా ఈ యొక్క కంకణం కట్టుకుని ముందుకొచ్చి ఆ రకంగా సమ్మెలో భాగంగా ఉంటున్నారు.
అర్థం చేసుకో మరి.
వారికి అందరికీ కూడా రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.